హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మళ్ళీ వచ్చినాం. మళ్ళీ వచ్చినాం అంటే పత్తికి పిండి వేయడానికి అయితే వచ్చినాం. ఇదైతే ఇక్కడనైతే పిండి అయితే ఎత్తాను. మాకైతే పిండి ఎత్తా అయిపోయింది అక్క.
అయ్యో సరిపోతలేదు, ఇట్లా వేసినాం, సగం చేను అట్నే ఉన్నది.
మరి గీత
ఇక
ఇంకా గిది అంతే అలా.
అదంతే అలా పిండి లేదు.
మరి గింత తక్కువ ఎందుకు తెచ్చినావు అక్క?
నేను చెప్తిన్లే, గిదే పిండి,
ఈ ఎట్లయినా చెట్టు పెద్దగా అయింది కాబట్టి కొంచెం చాలా చాలానే వేయాలి. చాలా చాలా వేస్తేనే వాటికి కూడా బలం.
గిదే పిండి లేదు. ఇక
ఇక మరి ఎట్లా అన్నట్టు
ఇంటికి పోదాం, మళ్ళీ తెస్తే మళ్ళీ వద్దాం.
ఏంటి
ఏం చేద్దాం,
దూరం ఉన్నది కాదక్క, మరి ఎట్లా?
దూరం ఉన్నది. ఇటు చెట్లు మంచిగా ఉన్నాయి, ఇటే పిండి లేదు కదా.
ఒక్కొక్క చేనులు అయితే మంచిగా పెద్దగా అయినాయి. మీరు పిండి వేయక ఏమేయక ఇక చెట్లు చూడు ఎట్లున్నాయో.
ఇటు చెట్లు మంచిగా ఉన్నాయి, ఏం చేద్దాం మరి?
అయినా ఎరువు పోయచ్చు, అందుకే తక్కువ తక్కువ ఎత్తాళ్ళు.
ఎరువు పోయలే,
ఎరువు పోయాలి కాదక్క, మంచిగా పండుతుంది.
ఏం పోయలే, ఎరువు పోయలే, ఏం పోయలే,
ఇక ఎర్రగా ఉంటుంది చూడక్క, మందు తేలేదా?
తేలేదు. అది దాన్ని ఏమో అంటారు కాదు,
డిఏపియా? కారం పొడి
కారం పొడి దాన్ని ఏమో అంటారు, డిఏపి కాదు, ట్వంటీ ట్వంటీని డిఏపి అంటారు.
డిఏపి
అటు ఇక పోదాంపా.
ఏమంటారు? పోదామా?
దాన్ని potassium potash potash
potassium urea ఇరవై ఇరవై పొటాషియం వేస్తే మంచిగా పూత ఖాతా వచ్చు మంచిగా.
potash కలిపి వేస్తే
ఈ చెట్టుకైతే పూత వచ్చినట్టున్నది, కొంచెం కొంచెం వచ్చింది.
అగో వచ్చింది చెట్టు. గడ పిట్ట గుడ్లు ఉన్నాయి మావత, చూస్తావా?
గుబుడ ఎక్కడ చూపించు, చూపెడుతూపా. అవునక్క, ఈడేమో గుడ్ల లెక్క ఉన్నాయి అవి, వాటిని ముట్టుకోవద్దట.
ఇగో చూడు, కిందికి చూడు, ముట్టుకోవద్దు గుడ్లు, ఇవేం పిట్టల గుడ్లు, పీరేడు పిట్ట గుడ్లు అంటారు కదా.
పూరేడు. అవును అవును ఊపడతానే, కానీ అది గూడు చేసేది పాపం వానకు పోయినట్టున్నది.
క్లియర్గా అవపడతానే పోయినట్టున్నది. నాలుగు గుడ్లు ఉన్నాయి, వాటిని ముట్టుకోవద్దు అంటారు.
అవును అవును. మరి ఆ పక్షి అవుపడతలే అక్క,
అవి లేవు, అవి ఎటు పోయినాయో.
ఈ వర్షానికి ఎటన్నా వినయో
వస్తాయి కావచ్చు కానీ గుడ్ల కోసమైనా మళ్ళీ వస్తుంది.
వస్తాయా? చేనుల మీద ఎవ్వరు లేరు. అప్పుడైతే అప్పుడైతే చేనుల మీదనే ఉండేది, ఇప్పుడు మధ్యలో ఉన్నాం.
ఒక్కరు కూడా లేరు, ఒక్క మన ఇద్దరమే ఉన్నాం ఈడ, ఎవ్వరు లేరు మొత్తం.
అవును అవును. కాదక్క, ఒకప్పుడైతే బొచ్చడు మంది ఉండేది, ఇప్పుడు ఎందుకు వత్తలేరు? ఈ వెంచర్లు అయినందుక. ఈ వెంచర్లు అయినందుకు మనకు రావాలన్నా మనకు కూడా భయం అవుతుంది.
భయం
అక్కనైతే కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా అక్క, తోటలు ఉన్నాయి.
ఆడ తోట ఉన్నది,
అలా ఏమేమి చెట్లు ఉంటాయా?
అన్ని రకాల పండ్ల చెట్లు, అన్ని రకాల పూల చెట్లు ఉన్నాయి అలా.
అవునా? మరి ఎట్లా పోతారు?
అట్లా పోతారు,
మరి అలా కూడా ఎప్పుడు మనుషులు అవపడరు కదా అక్క.
ఉండరు వాళ్ళు, ఇక్కడ ఉండరు.
మరి అలా గడ్డి అంతా ఎవరు పీకుతారు?
కూలోళ్ళు కూలోళ్ళం పెట్టి కలిపిస్తారు ఒక్కసారి అంతే.
అవునా?
ఒకసారి పోయినసారి అయితే ఒకసారి కోపిచ్చిండు, ఎప్పుడు కలిపియలే అంత.
ఆహా. మరి ఎట్లా అన్నట్టు ఇక అంతేనా?
దానికి తాళం వేసిండటు ముందు
అంటే గేట్ ఉన్నదా అక్క?
గేట్ లాగా ఉన్నది, వాళ్ళకి ఎవరు పోరు. అటో తోట ఉన్నది, ఇటో తోట ఉన్నది.
మంచిగా ఇటు కూడా మామిడి తోట తెంపుకొచ్చుకునేది అక్క ఎప్పుడన్నా?
ఎప్పుడు తెంపుకొస్తారు. మనం ఎందుకు వస్తాం ఇటు ఎండాకాలంలో?
రాము.
మనం ఎండాకాలంలో రాము కదా. ఇప్పటికి పత్తి గింజలు పెట్టినాక వస్తాను,
ఇక మనం కూడా ఇక ఇక మళ్ళీ ఎన్నడొచ్చుడు ఇటు, మళ్ళీ పిండి వేయడానికి వస్తాం.
మళ్ళీ ఎప్పుడు వస్తామో. మళ్ళీ పిండి వేయడానికో కలవడానికో.
ఈ గడ్డి కూడా మళ్ళీ బాగానే పడుతుంది కదా అక్క.
మస్తు గడ్డి పడ్డది,
మళ్ళీ ఏందక్క ఈ గడ్డి రాజ్యమా ఏంది ఈ చిలక?
గడ్డి రాజ్యమే.
ఏందక్క ఒక్కొక్కరు చిలకలు అయితే అటు చూస్తేనైతే మస్తు ఉన్నాయి. ఇగో మీ చిలకలు అయితే గింత గడ్డి పడ్డది. మూడు బత్తాల పిండి వేసిల్లా అక్క, లేకుంటే కొంచెం కొంచెం తెచ్చినాం కదా, ఎలా చూస్తే మూడు బత్తాలు అన్నట్టు.
మూడు మూడు బత్తాలు కాదు మా పిల్ల, కొంచెం కొంచెం తెచ్చింది. ఇగో పేరుకి మూడు బస్తాలు పట్టుకొని వచ్చిండు, పిండే సరిపోలే ఇప్పుడు.
మరి ఎట్లా
ఏమో
మరి సా సగం అది పిండి వేసిన దిక్కో తీరు ఉంటుంది, పిండి వేయని దిక్కో తీరు ఉంటుంది.
ఇక అంతే, ఏం చేస్తాం. మళ్ళీ తెస్తే మళ్ళీ చేయాలి, ఫోన్ చేయాలి. మరి లేడు ఇక ఇప్పుడు లేడు.
మరి ఫోన్ అవునక్క, ఈ యాప చెట్టు ఎన్ని రోజుల నుంచి ఉంటుంది?
చాలా రోజుల కాడ నుంచి ఉంటాడు.
అవునా,
కూలోళ్ళు అన్నం తినడానికి నీడ మంచిగా లేదు.
మంచిగానే ఉన్నది.
సంచులు ఇవన్నీ ముల్లే మూట
పిండుతా వాటినే పెడతా, పిండుతా వాటిలోనే పెడతావు, దాచి పెడతావు.
చేతనైతే పెడతా, లేకపోతే
అయితే పత్తి ఏరేటప్పుడు అట్లనే ఎత్తి ఎట్లుంటుంది అక్క? కూలోళ్ళు ఏమంటారు
అప్పుడు ఎవరి బస్తాలు వాళ్ళనే తెచ్చుకోమని.
అప్పుడు? ఎవరి బత్తాలు వాళ్ళనే తెచ్చుకోమంటావా? అంటే ఇక పత్తి ఏరేటప్పుడు వాళ్ళకి బత్తాలు ఉంటాయని ఏం రూలు?
ఉంటాయి వాళ్ళ బియ్యం బస్తాలు ఉంటాయి ఇక, పట్టుకొచ్చుకుంటారు. దాన బస్తాలు పత్తి ఒత్తడానికి అవుతాయి.
బియ్యం బత్తాలు.
ఇక అయిపోయింది, పోదాం పై. మీ వరలో నీళ్ళు లేవుగా,
పోదామా? మా బర్రెలు లేవు, నీళ్ళు పెడతలేడు, ఏం పెడతలేడు, ఏమైనా బర్రెలను చూసుకుంటుంటాడు.
అగో ఇక్కడ నీళ్ళు లేవు, ఇటు
ఇటు నీళ్ళే లేవు, నీళ్ళు ఇవాళ పెడతా అన్నాడు అక్క.
గీడున్నాయి
ఈడ కొన్ని ఉన్నట్టున్నాయి అంతే. ఇది ఎత్తుగుండేసరికి అవుపడతలేవు, అటు కిందికి ఉన్నాయి.
ఉన్నాయి
చేతులు కడుక్కున్నా
వీళ్ళకి ఎట్లా బర్రెలు.
ఏం రాలే. బర్రె వల్ల వచ్చినట్టున్నాయి, బర్రె అడుగున్నది ఈడ. ఏం చేస్తాం మరి, ఇక బర్రెలు ఉన్నాక పడకపోతే ఏం చేస్తాం.
ఇంకా.